హాయ్ హలో అండి, welcome to Subbu world. ఇప్పుడు మనము ఆలూ సమోసా చేసుకుందాం తక్కువ ఆయిల్తోని. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆలుగడ్డలు వేసుకుందాము. ఇవి ఉడికాక పక్కకు పెట్టేసుకొని స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇవి కొంచెం వేగాక ఆలుగడ్డ వేసేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం వేగాక కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అయింది ఆలూ కర్రీ. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకొని పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. చపాతీ ఇలా చేసుకొని ఇలా సైడ్స్ ఇట్లా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసేసి ఇలా కింది వైపు కూడా లోపలికి మలవాలి. అంతే, ఆలు సమోసా రెడీ. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా ప్యాన్ మొత్తం అనేసి ఇప్పుడు ఇది వేసుకుందాం. సమోసా వేసుకొని కొంచెం టూ మినిట్స్ దాకా కదలనీయకుండా ఉంచి ఆయిల్ వేసేసుకొని రెండో సైడు తిప్పుకొని అది కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంతే అండి, ఆలు సమోసా రెడీ. ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్తోని ఇలా పిల్లలకి తక్కువ ఆయిల్తో చేసి పెడితే మంచిది కాబట్టి ఇలా చేసి పెట్టండి. అలాగే ట్రై చేసి కామెంట్లో చెప్పేసేయండి.
ఇప్పుడు సమోసాలు అయినాయి, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగా వచ్చాయి. కూడా ట్రై చేసి కామెంట్ చెప్పండి. బాయ్ అండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి.
ఏంది?
చెప్పాలి ఎట్లుందో.
దీన్ని సగం సగం చెయ్యి.
బాగుందా?